గోపి గారు,
సార్, మేము మాట్లాడినప్పుడు మా పార్టీ తాలూకా అభిప్రాయాన్ని మా రిజల్యూషన్ కూడా పెట్టాము. ఆ పెట్టినప్పుడు పూర్తి వివరాలని చెప్తాము. దయచేసి ఇప్పుడున్న డిస్కషన్ ఏంటంటే, జరుగుతున్న చర్చ ఏంటంటే, ఏదైతే మంత్రి గారు ఆవేశంగా ఏ సందర్భంలో కానీ ఆ పీక్కుంటారనే మాట రికార్డులో తొలగించాలి. ఆయనకే చెడ్డ పేరు, ఆయనకే చెడ్డ పేరు. ఆయన జీవితంలో అది మచ్చ, ఆయన జీవితంలో మచ్చ. లేచి ఓందాగా చెప్తే ఆయన తాలూకా అవనతలు పంపడుతుంది. లేకపోతే ఆయన జీవితంలో మచ్చ ప్రజలు తెలుస్తారు రేపు, మాకు అభ్యంతరం లేదు. కానీ ఇలాంటి పరుష పదాలు మహిళా సభ్యుల మీద అలాంటి పరుష పదాలని వాడటం అనేది సమంజసం కాదు. అది సభా సాంప్రదాయం కాదు, అది సభా సాంప్రదాయం కాదు. చెప్పండి మంత్రి గారు వచ్చారు.
మంత్రి గారు.
బొత్స గారు, మీరు మంత్రిగా ఉన్నప్పుడు శాసనసభ సాక్షిగా మా అమ్మని అవమానించినప్పుడు మీరు ఏం చేశారు సార్? మా తల్లిని అవమానించినప్పుడు ఏం చేశారు? ఏం చేశారు అంటున్నా? మీరు మారుతారా? మహిళల గురించి మీరు మారుతారా? నేను కళ్యాణి గారు అన్నాను. నాకు మహిళలు గౌరవిస్తే మా అమ్మ నాకు నేర్పించింది సార్. మీ నాయకుడికి నేర్పించలేదేమో, నాకు నేర్పించారు. మహిళలు ఎట్లా గౌరవించాలో నాకు తెలుసు సార్. శాసనసభ సాక్షిగా మా తల్లిని అవమానించారు. కావాలంటే video will play it now. Audio ఉంది దాంట్లో క్లియర్గా. ఒక తల్లి ఆవేదన బాధ నాకు తెలుసు సార్. నేను చూసా, 3 నెలలు పట్టింది మా తల్లి రికవర్ అయ్యేదానికి. You please don't lecture me on respecting women. నేను కళ్యాణి గారు అన్నాను, కానీ రికార్డులు లేని మేడం గారు అన్నా. ఏకవచ్చంతో ఏనాడు నేను మాట్లాడలేదు సార్. మాకు చిత్తశుద్ధి ఉంది సార్. వినండి సార్, మీకు ఓపిక లేకపోతే బయటకు వెళ్ళండి, no problem, please listen. మీ తల్లిని అవమానిస్తే మీరు రిటర్న్ మారుతారా? మీ భార్యను అవమానిస్తే మీరు రిటర్న్ మారుతారా? మీరు మాకు లెక్చర్లు ఇస్తారా? నేను మేడం గారు అన్నాను, కళ్యాణి గారు అన్నాను. సార్ ఏమన్నారు? మేడం గారు అన్నాను. నేను మేడం గారిని ఏనాడు అనలేదు. మహిళ అంటే నాకు గౌరవం సార్, ఆయన అపారమైన రెస్పెక్ట్ ఉంది. అరే మీకేం తెలుసా అట్లా మారుతా లూజ్గా ఏం మారుతున్నారో తెలుసా మీకు? ఒక తల్లిని అవమానిస్తే ఎంత బాధపడుతుందో మీకు తెలుసా? నేను చూశాను 3 నెలలు, 100 రోజుల బాధ వేదనతో నేను చూశాను. మీరు చూసారా? ఒక మహిళ అవమానిస్తే, శాసన సభ సాక్షి అవమానిస్తే ఎంత కుమిలిపోయిందో నేను చూశాను. మీరున్నారా? మాట్లాడచ్చు మీ తల్లి గురించి మారమంటారా ఈరోజు? ఇదే మీకు నేర్పించింది మీ ఇంట్లో. ఈ రోజు కూడా మీ కార్యకర్తలు ఏం చేస్తున్నారండి? మా మహిళలు వ్యతిరేకంగా పోస్టులు పెడతారా? మా మహిళలకి వచ్చే విధంగా పోస్ట్ పెడతారా? పొరపాటున మా ఒక్క కార్యకర్త భారతిరెడ్డి గారి వ్యతిరేకంగా పోస్ట్ పెడితే జైలుకు పంపించిన ఘనత తెలుగుదేశం పార్టీది. అది మాకున్న చిత్తశుద్ధి, మీలా కాదు. మహిళలు తిడితే ఆనందపడితే వ్యక్తులు మేము కానే కాదు. ఆ రోజు మంత్రిగా ఉన్నాడు ఈయన, ఆ రోజు మంత్రిగా ఉన్నాడు ఈయన నుంచి ఆ రోజు చెప్పాల్సి. సార్ వీడియో నా దగ్గర ఉంది, I'm ready, debate చేద్దాం.
అరే చైర్మన్ గారి టేబుల్ పైకి వెళ్ళారు సార్, మీరు మారుతారు. ఇదే టేబుల్ మీద నుంచున్నాడు ఒక మంత్రి ఈ ఆయన కూర్చుంటున్న టేబుల్ మీద నుంచున్నాడు. కావాలని పర్మిషన్ ఇవ్వమని చైర్ విజువల్స్ అని చూపిద్దాం. మీరు గౌరవం గురించి మాట్లాడతారు, మీరు గౌరవం గురించి మాట్లాడతారు. మా పైన మహిళలు నేను అవమానించానంటారు. మీరు ఏమి విన్నారో నా దేవుడికే తెలియాలా. నేను చాలా క్లారిటీగా చెప్పాను, మహిళలు అంటే నాకు గౌరవం, ఏదంటే అది మాట్లాడడానికి నేను లేదు. నేను సూటిగా మిమ్మల్ని ప్రశ్నిస్తున్నా, మీరు రెజల్యూషన్కి కేంద్రంలో ఉన్న నరేంద్ర మోడీ గారికి పెట్టిన రెజల్యూషన్, ఆయన thank you చెప్తున్నా పెట్టిన రెజల్యూషన్ ఆమోదిస్తున్నారు లేదా మీరు చెప్పండి.
ఎల్ఓపి గారు ప్లీజ్.
అధ్యక్ష, మంత్రి గారు ఇప్పుడు మాట్లాడిన దాంట్లో మేము అడిగిన ఇక్కడ జరుగుతున్న చర్చ ఏంటి? వారు వచ్చి వాళ్ళ తల్లిగారిని మాట్లాడిన మాటల్ని ఎవరూ కూడా సభ్య సమాజం ఎవరూ కూడా అంగీకరించరు. దాన్ని సమర్థించే సమస్య లేదు. ఇప్పుడే కాదు, ఆ రోజు కూడా చెప్పాం. ఇప్పుడే కాదు, ఆ రోజు కూడా చెప్పాం. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాం. ఏ తల్లినైనా సరే ఎవరు నిందించినా దాన్ని సమర్థించే సమస్య లేదు, ఆమోదించే సమస్య లేదు. అంత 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 ఈజీగా లేని మనుషులు కాదు మేము.
ఎల్ఓపి గారు సబ్జెక్ట్కి రండి,
కానీ పదే సార్లు పదే సార్లు ఆ మాటను చెప్పుకొని అనవసరంగా ఆ తల్లిని కించపరచడం భావ్యం కాదని నేను సభాముఖంగా చెప్తున్నాను.
మీరు సబ్జెక్ట్కి రా.
10 సార్లు చెప్తున్నాను. దయచేసి దీని ఇంతటితో విరమించుకోండి. ఆ మా తల్లిని వచ్చి మీరు 10 సార్లు తీసుకొచ్చి దాన్ని రాజకీయాల కోసం ఆలోచించి డిస్కస్ చేయడం అనేది సమంజసం కాదు. మీ ద్వారా నేను నమస్కరిస్తాను. తప్పది, తప్పది.
Please please please
నేను ఇంకోటి, అధ్యక్ష వినండి.
అధ్యక్ష, పొజిషన్లో ఇక్కడ ఎవరు లేరు అధ్యక్ష.
అధ్యక్ష,
ఒక కొడుకు ఆవేదన అది.
please
ఒక తల్లిని
ఏంటి అధ్యక్ష ఇది?
sir ఒకటి
సభ మధ్యలో
ఏంటిది నాది?
ఇప్పుడు ఒకటండి అమ్మ, ఒకటి ఇది ఇప్పుడు మా ఈవేళ షార్ట్ డిస్కషన్ ఏంటి?
నేను నిలబడుతుంటే అదే నేను
మీరందరూ మాట్లాడేది ఏంటి? జరిగేది షార్ట్ డిస్కషన్ ఏంటి, సబ్జెక్ట్ ఏంటి? నా అమ్మా కూర్చో. ఎల్ఓపి గారు, ఎల్ఓపి గారు
జరిగిన విషయం చెప్తాను. ఇప్పుడు మంత్రి గారు అడిగారు, మంత్రి గారు కూర్చోమ్మా, ఇబ్బంది కదా చెప్పు సార్. అలా ఉండదు, అలా చెప్పరు.
అమ్మా కూర్చోండి.
నేను మీరు మాట్లాడి కూర్చోండి, మాట్లాడైతే మాట్లాడండి, మీరు మాట్లాడితే మరి కూర్చోండి.
మీరేం చెప్తారు చెప్పండి.
వెళ్ళిపోతారు. ఇప్పుడు ఏదైతే ఎల్ఓపి గారు అన్నారో ఆ మాట విత్డ్రా చేసుకోవాలి. ఒక తల్లిని నిండు సభలో అవమానిస్తే కొడుకు ఆవేదన అలాగే ఉంటది. ఆ తల్లి బాధ ఎలా ఉంటుందో మేము కూడా చూసాము, మేము కూడా పోరాటాలు చేసాము. అలాంటి విషయాన్ని రాజకీయంగా వాడుకుంటున్నారు అన్న పదాన్ని ఏదైతే ఉపయోగించారో ఎల్ఓపి గారు, దాన్ని ఈ రోజు మహిళల్ని అవమానించినట్టే. దయచేసి దాన్ని విత్డ్రా చేసుకోమని చెప్పండి. విత్డ్రా చేసుకోమనండి.
ఇప్పుడు
ఏ తల్లి మేము ఒకటి సార్ అధ్యక్ష, మేము ఒకటి చెప్తున్నాం, వాళ్ళ నాయకుడు మళ్ళీ రాజకీయం గురించో ఆస్తుల గురించో తల్లిని చెల్లిని వాడుకునే పరిస్థితులు లేవు, పద్ధతులు లేవు మా దగ్గర.
బయటికి గెంటే పరిస్థితులు లేదు. ఒక కొడుకు ఆవేదన అధ్యక్ష, అది దాన్ని రాజకీయంగా వాడుకుంటున్నారు అనడం ఏంటి అధ్యక్ష?
ఇప్పుడు హోమ్ మినిస్టర్ గారు, నా
ఆయన రాజకీయంగా వాడుకుంటామని అనడం ఏంటి?
హోమ్ మినిస్టర్ గారు
ముందు క్షమాపణ చెప్పమనండి, ముందు విత్డ్రా చేసుకోమనండి, విత్డ్రా చేసుకోమనండి. రాజకీయంగా మేము ఎందుకు వాడుకుంటాం అధ్యక్ష? వాళ్ళు మాట్లాడారు మహిళలను అవమానించారని. ఏ మహిళలను అవమానించారు లోకేష్ గారు?
ప్లీజ్ ప్లీజ్ కూర్చోండి. ఇప్పుడు ఈవేళ జరిగేటటువంటి చర్చ ఇండస్ట్రీస్ మీద జరుగుతూ ఉంటే ప్లీజ్ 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 కూర్చోండి మంత్రి గారు, ప్లీజ్ మంత్రి గారు కూర్చోండి. ప్లీజ్ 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 సిడౌన్, దయచేసి కూర్చోండి. ఎల్ఓపి గారు, ఎల్ఓపి గారు కూర్చోండి, దయచేసి కూర్చోండి.
సార్. అధ్యక్ష,
ప్లీజ్ ప్లీజ్ కూర్చోండి, కూర్చోండి, ప్లీజ్ కూర్చోండి.
అధ్యక్ష, అధ్యక్ష, మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఆ వారు మాట్లాడిన మాటలు, నేను మాట్లాడిన మాటలు రికార్డుని వారిని చూసుకోమనండి. నేను మాట్లాడిన మాటలు కూడా ఆయనే చూసుకోమనండి. ఏవి తప్పు అనుకుంటారో, ఏ సంబంధం అనుకుంటారో అది వారికే నేను విడిచిపెడతాను. ఏ ఉంచాలో రికార్డులో, ఏవి తొలగించాలా, ఏవి వారికే ఇస్తున్నాను. నా తరపున నేను మాట్లాడిన భాషలో, నేను మాట్లాడిన భాషలో, నేను మాట్లాడిన భాషలో, నేను మాట్లాడిన భాషలో కానీ, నేను మాట్లాడిన భాషలో కానీ నేను ఎవరైనా ఆపాదిస్తే, నేను తప్పకుండా దాన్ని విత్డ్రా చేసుకుంటాను.
ప్లీజ్ ప్లీజ్
నాకే అభ్యంతరం లేదు, నేను అభ్యంతరం లేదు, నాకు అభ్యంతరం లేదు.
ప్లీజ్ ప్లీజ్
కానీ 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 మీరు ఎంతసేపు మాట్లాడినా ఎవరు కూడా ఏ సభ్యులు కూడా ఎక్కువ మనకంటే మీ ఎందుకు తెలుసుకుందాం, ఏం మాట్లాడతారా, ఏం చేస్తారా, ఏం మాట్లాడతారా అని ఉన్నాము మేము. ఎక్కడ మరి మా సభ్యులు మాట్లాడుతున్నప్పుడు, మరి అవకాశం ఇవ్వాలి కదా శిక్ష, అది తప్పు కదా.
please please అయిపోయింది, నన్ను మాట్లాడదు, ఆయన అయిపోయిన తర్వాత మాట్లాడదు, కూర్చోండి.
ఇప్పుడు నేను అడుగుతుంది కాదు, మేము అడుగుతుంది అదే.
మీరు చెప్పదలుచుకున్న చెప్పండి.
ఆ మాట్లాడినప్పుడు వచ్చి మాట తోడలేరు, దయచేసి ఆ మాట వచ్చి విత్డ్రా చేసుకోండి. అది ఏమన్నది ఏదో అన్నారు, దయచేసి ఆ మాట విత్డ్రా చేసుకోండి అని అడిగాం. అందుకని ఏమన్నా అదేండి ఆ మాట అంటే మీకు దాన్నే చెప్పాను తప్ప ఏం కొత్త మాట చెప్పానా?
ప్లీజ్ ప్లీజ్
నేనే కొత్త మాట మాట్లాడానా? నాకు ఒక ఇంగిత జ్ఞానం ఉంది, నాకు ఒక పరిజ్ఞానం ఉంది. దయచేసి ఎవరితో ఒక తత్వం నా మనసు నాకుంది. అంతేగాని అంత దీనిగా దిగజారి మాట్లాడే తత్వం నాకు కాదు అని నేను అనుకుంటున్నాను. మేబీ మీ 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 అభిప్రాయం నా మీద తప్పు ఉండొచ్చు, మీ అభిప్రాయం నా మీద తప్పు ఉండొచ్చు. నేను దాంట్లో వెళ్ళను, అది మీ ఇష్టం, అది మీ ఇష్టం.
Please please.
కానీ అధ్యక్ష, కానీ సభ అనేప్పుడు హుందాగా ఉండాలి, సభలో హుందాగా వెళ్ళాలి. ఇది పెద్దల సభ కాబట్టి భాష మీద పట్టు ఉండాలి. దయచేసి ఆలోచన కోసం అది రికార్డు చూసుకున్న తర్వాత మీరు డిసైడ్ చేయండి. ఇప్పుడు చర్చ జరుగుతుంది, పరిశ్రమ మీద, దీని మీద అయిపోయింది సభలు. నెక్స్ట్ ఎవరు మాట్లాడమనండి, ఆ తర్వాత నేను మాట్లాడతాను, చెప్పానండి.
Okay okay.
అధ్యక్ష, కళ్యాణి గారు మాట్లాడుతూ రెండు ప్రశ్నలు అడిగారు అధ్యక్ష. పదే పదే మీరు ఉపసంహరిస్తారా సపోర్ట్, ఉపసంహరిస్తారా సపోర్ట్ అంటే ఏంటి అధ్యక్ష ఇది? నేను అడగదలుచుకున్నా, 25కి 25 ఎంపీలు గెలిపించండి, ప్రత్యేక హోదా తెస్తా అన్నారు, ఏమైంది? మొన్న వైస్ ప్రెసిడెంట్ ఎలక్షన్స్లో కూడా మీరు కూడా ఏకగ్రీవంగా ఓటేశారు అన్నాడు, మీరు కండిషన్స్ పెట్టి ఓటేశారా? అడగదలుచుకున్నాను, చెప్పండి. Am I right or am I wrong? ఆ రోజు మీరు వైస్ ప్రెసిడెంట్ ఎన్నికలు మీరు కూడా కండిషన్స్ పెట్టి ఉండొచ్చు. అధ్యక్ష, ఆంధ్ర రాష్ట్ర ప్రయోజనాల కోసం, దేశ ప్రయోజనాల కోసం right time, right place, right leader Narendra Modi గారిని మేము బలంగా నమ్మి అన్కండిషనల్ సపోర్ట్ ఇస్తున్నాం అధ్యక్ష. అన్కండిషనల్ సపోర్ట్ ఇస్తున్నాం. పిఎం గారు ఏ కార్యక్రమాన్ని చేసినా ఆంధ్ర రాష్ట్రం నంబర్ 1 వచ్చే విధంగా మంత్రివర్గం మొత్తం పనిచేస్తుంది అధ్యక్ష. అది మాకున్న కమిట్మెంట్. అంతేగాని 3 సార్లు అధ్యక్ష, 3-4 సార్లు మీరు ఉపసంహరించుకుంటారా చెప్పండి, ఉపసంహరించుకోండి, భయపెట్టండి. ఏంటి అధ్యక్ష ఇది? కేంద్ర ప్రభుత్వం భయపెడతారా? చర్చిస్తాం, మాట్లాడతాం. అందుకే 15,000 కోట్ల రూపాయలు తీసుకొచ్చాం. ప్రైవేటీకరణ జరగదు మేడం, మీకు ఎందుకు డౌట్? మీరందరూ కోరుతున్నట్టున్నారు అవ్వాలని. జరగదు. 100 సార్లు చెప్తున్నా, ఇంకెన్నిసార్లు చెప్పమంటారు, ఎక్కడ చెప్పమంటారు? Floor of the house on behalf of Andhra Pradesh government I making it very clear. మళ్ళీ నేను బొత్స గారిని అడగదలుచుకున్నాను, రెజల్యూషన్ మీరు ఏకగ్రీవంగా తీర్మానం పాస్ చేస్తున్నా లేదా, నరేంద్ర మోడీ గారిని అభినందిస్తూ పాస్ చేద్దామా లేదా అని దయచేసి సమాధానం చెప్పమని కోరుతున్నాను.
Narendra Modi గారిని అభినందిస్తూ Please please.